హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక అపూర్వ పంపించిన మనిషి శారదని ఎలాగైనా చంపి ఆ కెమెరాని తీసుకెళ్లాలని, ఒసే శారద ఎక్కడున్నావే ఎక్కడున్నావు అంటూ ఇక ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇక శారద మాత్రం చాలా భయపడుతూ ఆ కెమెరాని దాచిపెట్టుకొని తను కూడా ఒక చోట దాక్కొని ఈ కెమెరాని ఎలాగైనా భూమికి ఇవ్వాలి, తన తల్లిని చంపింది ఎవరో తను తెలుసుకోవాలి అంటూ ఇక తను భయపడుతూ దాక్కుంటుంది. ఇక ఇంతలో భూమి శబ్దం రావడంతో భూమి అత్తయ్య అత్తయ్య అంటూ తను ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇక తన శబ్దం విని భూమి అంటూ భూమి వచ్చిందేమో అని డోర్ ఓపెన్ చేస్తుంది శారద. ఇంతలో ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి శారదని షూట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద ఆ షూట్ చేయడం వల్ల వెనక్కి పడిపోయి ఆ కెమెరా తన చేతిలో నుంచి దూరంగా వెళ్ళి ఒక సోఫా కింద పడిపోతుంది. ఇక ఏదో శబ్దం రావడంతో శారదని వెతుకుతున్న భూమి శారద దగ్గరికి వచ్చి తన పరిస్థితిలో ఉండడం చూసి అత్తయ్య అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఇలా ఎవరు చేశారు అంటూ ఎమోషనల్గా అడుగుతూ బాధపడుతూ ఉంటుంది. ఇక భూమి తన తల్లిని చంపింది అపూర్వే అన్న నిజాన్ని, అలాగే శారదపై అటాక్ చేయించింది కూడా అపూర్వే అన్న నిజాన్ని తెలుసుకుంటుందా? ఈ విషయాలన్నీ తెలిసిన గగన్ ఏ రకంగా రియాక్ట్ కానున్నాడు? ఇక భూమి గగన్ల మధ్య అపార్థం మరింత పెరగనుందా? అసలు ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.